తెలుగు రైతులకు నమస్కారం. పంటలే ప్రాణాధారం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం పెదకూరపాడు మండలం, పెదకూరపాడు లగడపాడు మధ్యలో ఉండే మన శ్రీనివాసరావు గారి బాబాయ్ అని చెప్పి ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, నా అందరి 327. ఆ పొలం బాబాయ్ గారి పొలంలోను బాబాయ్ లేరు, ఊరు వెళ్ళారు. కొడుకు అంటే మెయింటెనెన్స్ మొత్తం కొడుకు బుజ్జి గారిది. సో ఈ పొలంలో ఉన్నాము. మనకి అప్పుడు మొదట్లో బాబాయ్ గారు రెండు రకాలు వేశారు. ఒకటి NS 327, ఒకటి అకిరా వేశారు, బ్యాడిగా ఒకటి 341 సెగ్మెంట్లు వేశారు. ఆ కాలానికి అవి అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాయి. 327 అప్పటికి బాగుంది, కానీ కొద్దిగా వైరస్ కాలంలో ఈ అకిరా అనేది ఈ ప్రాంతంలో ఆగలేదు, బాబాయ్కి ఆగలేదు. కాబట్టి అప్పుడు మనం ఫీల్డ్కి రావడం జరిగింది. చూసాము. చూసిన తర్వాత దాన్ని బాబాయ్ ఒప్పుకుంటే తీసేయండి, తీసేసి ఒక మంచి విత్తనం సెలెక్ట్ చేసి చేసుకుందాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత దాంట్లోనే మనం వెంటనే రోటావేటర్ తీసేసి, రోటావేటర్ శుభ్రంగా నీట్ చేసి వెంటనే మనం చియాతాయ్ థాయిలాండ్ కంపెనీ చియాతాయ్ అనే కంపెనీ మోడల్ నంబర్ విజయ్ అనే దాన్ని విత్తనాన్ని మనం ఆ రోజు బాబాయ్ దగ్గర వేయడం జరిగింది. ఈ పొలంలో ఈ 2 ఎకరాల బిట్లో ఈ చియాతాయ్ అనేది ఇది ఆర్మూర్ సెగ్మెంట్. కొన్ని ప్రాంతాల్లో బలం ఉండి ఎక్కువ బలం పెట్టిన వాళ్ళకి మాత్రం నెంబర్ 5 341 కూడా వెళ్తున్నాయి కాయలు. ఆ కాయలు కూడా చూశాను. తర్వాత అవి మీకు పొలాల్లో వీడియో పెడతాను. సో మనం ఇది ఒకసారి చూద్దాము. ఆ రోజు నష్టపోయి ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఎలా ఉంది. మధ్య మధ్యలో మనకు ఫోన్లు, ఫోటోలు, మందులు రికమెండేషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. మన పొలంలో మన పని ముగించుకుని ఇటు వచ్చాం చూద్దామని చెప్పేసి. సో ఇది పరిస్థితి. దీని ఎలా ఉందనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము, ఎంతవరకు వచ్చింది. నాకు తెలిసి అయితే పెదకూరపాడుకు సంబంధించి గత 3-4 సంవత్సరాల నుంచి పెద్దగా పంటలు అంత ఆశాజనకంగా లేవు. నెట్టకు ఎందుకంటే వర్షాల ప్రభావం ఒకటి, నల్లి నడతార పురుగు, వైరస్ ప్రభావం, ఈ 4 బాధలతో సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు మిరప రైతులు ఎస్పెషల్లీ. కొన్ని ప్రాంతాలు అయితే ఇప్పుడు కొన్ని పీకేసి పులి చెనగ అవి కూడా వేయడం జరిగింది. సో ఇటువంటి బాధలో ఉన్న రైతులకి మంచి రకాలు, మంచి విత్తనాలు ప్రయత్నం చేసినా సరే దొరికే పరిస్థితులు కొంతమందికి లేవు. అటువంటి అందులో నుంచే ఒక మంచి విత్తనాన్ని మనం ఈ రైతు గారికి ఇవ్వడం జరిగింది. విత్తనం కాదులే కానీ ఇది నారు, ఆ విత్తనం నారు. సో ఎలా పండింది అనేది ఒకసారి రైతు గారిని అడుగుదాం. సార్ నమస్తే సార్, బుజ్జి గారు.
నమస్తే. నమస్తే.
ఇది ఇట్ట పెట్టుకోండి, గాలి తోలుతుంది కాబట్టి కొంచెం మైక్ ఇట్లా పెట్టుకోండి ఒకసారి, గాలి విండు ప్రభావం అది. సరే సార్. నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
అప్పుడు దీన్ని మనం అకిరా వేసి తీసేసాము, ఇప్పుడు చేత వేసాం.
అవును.
ఎలా ఉంది సార్ దీని యొక్క క్యారెక్టర్స్ మీరు చెప్పండి, మీకు తెలిసి.
ఈ చేతాయ్ మీరు ఇచ్చిన నారు, సజెస్ట్ చేసిన నారు నా చేలో అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది.
కొంచెం దగ్గర పెట్టుకోండి సార్.
నాకైతే బాగానే ఉంది. వర్షం రావటం వల్ల ఇందులో కోట బాగా ఉరకెత్తింది.
ఉరకెత్తింది. వర్షానికి ముందు తోట ఎలా ఉంది సార్?
వర్షానికి ముందు బ్రహ్మాండంగా ఉంది.
తోట
వర్షం పడిన తర్వాత తోట ఉరకెత్తి కొంత ఇలా అయ్యింది. కొన్ని మొక్కలు ఇలా అయిపోయినాయి.
ఈ చావుపాదులా వేరే మొక్కలా ఇయ్యే మొక్కలా?
ఇవి కొన్నేమో పడి మొక్కల కోసమే ఇబ్బంది పడ్డా, దొరకలేదు. చివరి టైంలో నారు లేక మీరు చెప్పడం వల్ల కొంత దొరికింది. అంతా మళ్ళీ చావు పాదులు కట్టి పడి మొక్కలకైతే నాకు దొరకలేదు. ఇంక నేనేం చేయలేకపోయాను, నాకు కుదరలేదు. ఇంకా నాకు వాస్తవం కుదరలేదు.
కుదరలేదు.
ఇంక ఎక్కడో ఉందన్నారులే కానీ అంత దూరం పోయి ఒక 1000 మొక్క కోసం నేను పోలేకపోయాను. సో ఇక వదిలేశాను ప్రస్తుతానికి.
లోకల్లో దొరికి వేశారు.
లోకల్గా దొరికింది వేసాను.
ఈ బొబ్బరగా ఈ పండాకులు కనపడే మొత్తం చావు పాదులు, చావు మొక్కలు లోకల్లో దగ్గర నర్సరీలో తీసుకోవడం జరిగింది. ఈ నారైతే మన కారంపొడిలో విత్తనం మొత్తం మనకి అవైలబిలిటీ కారంపొడిలో ఉంటుంది. నారు కూడా అక్కడే తేవడం జరిగింది.
నారు కూడా అక్కడే తెచ్చాం.
కారంపొడిలోనే మనకు తెలిసిన డీలర్ గారు. అయితే దీని ఒక క్యారెక్టర్స్ మనం ఒకసారి చూసుకుంటే మొట్టమొదటిగా నేను చెప్తాను, తర్వాత రైతు గారు చెప్తారు. ఎందుకంటే ఇది హైట్ తక్కువ, ఎర్లీ క్రాపు, 45 రోజులకి త్వరగా కాపుకి వస్తుంది, వైరస్ టాలరెన్స్ ప్లస్ నల్లి నల్లతరపుని తట్టుకుంటుంది, పూత లేనట్టే ఉంటుంది, కాయలు కనబడుతూనే ఉంటాయి, పూతలు కింద తిరిగి ఉంటాయి. మరొక విషయం ఏంటంటే ఒక కొమ్మ కాసిన తర్వాత దానిపైన ఇంకో కొమ్మ వస్తుంది, ఆ కొమ్మ కూడా కాసుకుంటూ వస్తుంది. చెట్టు బాగా దృఢంగా బలంగా ఉంటుంది, హైట్ తక్కువ. భద్రాచలం లాంటి ప్రాంతాల వాళ్ళకైతే, అంటే ఇది సెగ్మెంట్ ఆర్మూరు, ఆ ప్రాంతం ఆర్మూరు ఇష్టపడి వేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇది మంచి సూటబుల్ రకం. చిక్కని కాపు, పొట్టిది, బాగా కాస్తుంది, మళ్ళీ విరగదు, తాಳುండదు. అన్ని కోణాల నుంచి దాదాపు దీనికైతే ఈ విత్తనానికైతే నాకు తెలిసి 95 నుంచి 99 మార్కులు వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇంతకుముందు ఆరుమూరు బాగానే ఉండేది, తర్వాత తర్వాత ఆగట్లేదు. ఏదైనా కంపెనీకి వచ్చేసి ఒక 2-3 సంవత్సరాలే ఏ విత్తనమైనా బాగుంది, తర్వాత బాగోట్లేదు, అంత మెయింటెనెన్స్ ఉండట్లేదు కంపెనీల నుంచి. అది కూడా బాధాకరం. సో దానికి మించి మనకిప్పుడు ఈ చెట్టు ఇంకోటి ఏంటంటే చెట్టు బాగా దృఢంగా గట్టిగా ఉంటుంది, చుట్టూ కొమ్మలు వస్తాయి, కొమ్మ నిండా కాయలు వస్తాయి. ఆ కొమ్మల తర్వాత మళ్ళీ ఇంక వెంటనే కొమ్మలు వస్తాయి, ఆ కొమ్మ నిండా కాయలు ఉంటాయి. సో వాస్తవంగా అయితే రైతు గారు ఇంతకుముందు ఈ అకిరా 327 దీన్ని దాదాపు అప్పటికి 2 లక్షలు పెట్టుబడి పెట్టారని చెప్పారు, అవునా సార్?
2 లక్షలు.
2 లక్షలు పెట్టుబడి పెట్టారు.
2-2.5 లక్షలు అయింది.
మళ్ళీ దీనికి ఒక నారుకు ఒక 20,000 ఎక్కివ్వడం జరిగింది, 2 ఎకరాలకి 20,000 ఎక్కించి
మళ్ళీ అరక, మళ్ళీ రొటావేటరు, మళ్ళీ నాటుకు కూలి, ఇంక మళ్ళీ
ఇది రెండో పంటగా వేయడం జరిగింది. ఈ 11 సెప్టెంబర్లో ఈ మొక్కలు నాటింది.
సెప్టెంబర్లో వేసాను.
అంటే
సారీ, అక్టోబర్లో వేసాను. అక్టోబరు 20వ తారీఖు 22వ తారీఖున వేసాను.
ఆ రోజు మనం వీడియో పెట్టాం, ఆ వీడియో డేట్ ఉందిలే.
ఆ రోజు వీడియో కూడా పెట్టారు, వచ్చారు, మీరు చూశారు. ఆ రోజు తీశారు, చూశారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు ఎట్లా ఉంది అనేది. ఈ మధ్యలో వాతావరణ ప్రభావం, వర్షాలు, తీవ్రమైన వర్షాల వల్ల ఇది కూడా పోయిద్దానని అనుకున్నాను.
ఉమ్, ఉమ్,
కానీ బెటర్ then ఉన్న 2 ఎకరాలు వేసాను.
ఉమ్,
ఈ 2 ఎకరాల దగ్గర దగ్గరగా 70% మొక్కలు బాగున్నాయి.
మొక్కలు బాగున్నాయి. కాపు ఎలా ఉంది సార్?
100% కాపు కూడా మీకు చూడండి, మీరే చూసుకోండి, నేను చూపిస్తాను. నేను చెప్పేదేముంది, మీరు చూడండి.
ఇదిగో చెట్టు నిండా కొమ్మలు అని చెప్పా కదా, ఇదో చావు మొక్కలు.
అదిగోండి.
ఇదిగో ఈ చెట్టు ఒకసారి ఇటు రాను.
అటు చూడండి, అది మీ వెనకాల కూడా చూడండి.
ఈ మొక్కనే కాదులే కానీ అన్ని మొక్కలు చూద్దాము. ఎందుకంటే ఉన్న పొలంలో ఏదో 4-5 మొక్కలు చూపించి డబ్బా కొట్టడం, జబ్బలు తరవటం కాదు. కానీ ఇదేమో చెట్టు, ఇది ఒక్కటి దీన్ని బాగా చూపిన.
ఇదిగోండి.
ఇది చెట్టు, దీని నిండా కొమ్మలే. ఇక్కడ కనబడలే కానీ ఇదిగో సైడ్ కొమ్మలు.
ఇది సన్న కొమ్మలు, సన్న సన్న కొమ్మలు వస్తాయి, పాదుకుంటారు.
ఇగో ఇదో కొమ్మ, ఇదో కొమ్మ, ఇదో కొమ్మ, ఇదో కొమ్మ, ఈ కొమ్మ, చెట్టు నిండా కొమ్మలే, చెట్టు చుట్టూ కొమ్మలే. మరి కొమ్మకి కాయలు ఉన్నాయా అంటే ఇగో ఇలా ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి. ప్రతి కొమ్మ కాయలు ఉన్నాయి. తాలు ఎఫెక్ట్ లేదు. సెకండ్ పంటగా వేయబట్టి తాలు ఎఫెక్ట్ లేదు.
రెండోసారి వేయటం వల్ల ఇలా ఉంది. అది ఆ చెట్టు కూడా చూడండి మీరు.
ఇలా ఉంది.
అదిగోండి బ్రదర్,
ఇది ఈ చెట్టు బలంగా ఉంది.
గట్లా చూపిస్తాను.
చెట్టు నిండా, చెట్టు చుట్టూ కొమ్మలే, కొమ్మ నిండా కాయలే.
అది కొమ్మ ఉంది, కింద కొమ్మ ఉంది, ఆ కొమ్మ అది
ఇది కూడా ఇంతే. కాయ సైజు నలుపు, కాయ రంగు అనేది నలుపు. పండిన తర్వాత కూడా వర్షం పడ్డా ఏది పడ్డా ఎక్కడ మచ్చ గిచ్చ ఏమీ లేదు, బాగుంది. ఇదిగో పడ్డ కొమ్మ ఒకసారి చూడండి సార్. అబ్బా ఇరిగితే కాయలన్నీ పోతాయి. ఇగో
అట్లా పాదుకుంటూ వెళ్ళిద్ది.
ఇది మల్చింగ్ వాళ్ళకి ఇంకా బ్రహ్మాండంగా ఉంటది. జాగ్రత్త చేయగలిగితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటది. తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి రావడానికి మనం ఆ రోజు నారు పోసాం కదా, అదే నారు మనం వేయలేకపోయాము. మనం అంత నాందరి మీద పోయినాం. చూడు ఎంత కాపు, ఎంత బాగా కాసిందో. ఈ పెదకూరపాడు ప్రాంతానికి దాదాపు ఈ సంవత్సరం కొద్దిగా నాందరి హాస్పిటల్ వేసుకున్న వాళ్ళకి పెద్దగా అనిపించలేదు. క్లాసిక్ ఒకటి బాగుంది. క్లాసిక్ తర్వాత సెకండ్ ఆప్షన్ దీనికి రావచ్చు మనం, ఖచ్చితంగా దీనికి రావచ్చు. ఎందుకంటే చావుపాదులు అట్లా ఉన్నాయి కానీ మంచి అచ్చం ఒరిజినల్ షేతాయి మొక్కలు అయితే చూడండి, ఏ చెట్టు చూసినా బ్రహ్మాండం కాపు, నల్లి ఎఫెక్ట్ లేదు, వైరస్ ఎఫెక్ట్ లేదు. అసలు ఈ రోజుల్లో కూడా ఈ జనవరి 24వ తారీఖు ఈ సమయంలో కూడా ఇలా ఉందంటే రైతు గారు అదృష్టం ఇటువంటి విత్తనం దొరకటం అనేది. ఈ చెట్టు చూడు, ఒక్కటే చెట్టు, చూడు అసలు ఎంత ఉందో. అంటే లేటుగా వేసుకోవటం వలన రైతు గారు సేఫ్ జోన్లో ఉండటం అనేది రైతు అదృష్టం. చెట్టు ఒకటి రెండు కొమ్మలు అటు ఇటు పోయినాయి, పెద్ద కొమ్మలు మెయిన్ బ్రాంచెస్. ఇక్కడ చెట్టు నుండి చూస్తే కొమ్మలే, అవి కింద పడాయన్న చేతులు. అది చెట్టు చుట్టూ కాయలే, చెట్టు నిండా కొమ్మలే, చాలా బాగుంది. ఒక్క నిమిషం ఎంత.
ఈ చేత వేసిన విజయ్ వేసినటువంటి రైతు గారు ఇతనే. సార్, మళ్ళీ చెప్పండి, మన రైతులకి ఏమని చెప్పొచ్చు అంటారు? ఈ ఇత్తనం వేసుకోవచ్చు అంటారా? లేటుగా వేస్తే ఎట్టుంది, మొదట వేస్తే ఎలా ఉంటది?
నేను చెప్పటం కాదు, మీరు చూసుకున్నారు. బట్ నేను చెప్పేది ఏంటంటే, ఈ ఫీల్డ్ వ్యవసాయం చేయటం నాకు 3 సంవత్సరాల నుంచే అనుభవం.
అనుభవం.
గత సంవత్సరం వేసాము. గత సంవత్సరం కూడా పర్లేదు, బెటర్ then. ఈ సంవత్సరం బాగా నష్టపోయాం.
నష్టపోయారు, స్టార్టింగ్ లో నష్టపోయారు.
మామూలుగా అయితే అకీరా వేసాము. అకీరా వేస్తే ఈ 2.5 ఎకరాల అకీరా, 1 ఎకరం ఏమో నామ్ధారి 327. అదైతే పికప్ అవ్వలేకపోయింది. వర్షాల దెబ్బకి మొత్తం బొబ్బర వచ్చేసి దానికి ఎన్ని మందులు కొట్టినా పికప్ లేదు, దాన్ని వదిలేసాను ఇంకా. ఇప్పుడు వచ్చేసి ఆ టైంలో అకీరా కూడా తీసేద్దామా లేకపోతే ఉంచుదామా అనే డైలామాలో మీరు నాకు చెప్పిన సజెషన్ ఒక మంచి సీడ్ ఉంది, చియాతాయ్ కంపెనీ, థాయిలాండ్ కంపెనీ, ఆర్మూర్ సెగ్మెంట్ లాగా ఉంటుంది అని అన్నారు. వాస్తవంగా నేను వేయదలుచుకోలేదు. ఆల్రెడీ అకీరా ఒక 8 క్వింటాలు పచ్చికాయ కోసి తీసేద్దాంలే, ఇంకా 2 ఎకరాలకి శనగ ఏదో వేద్దాంలే అనుకున్నాను. అయితే మీరు చెప్పిన సజెషన్ వల్ల కొంత మళ్ళీ డేర్ చేసి మీరు చెప్పిన మాటకి కొంత నా ధైర్యం కూడా, సరే ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటే ముందుకెళ్ళొచ్చు అని. అలాగే కారంపూడి వెళ్ళి 2 ఎకరాలకు నారు తెచ్చాం. ఇంకా మేము వెళ్ళినప్పుడే లాస్ట్ నారు ఇంకా. ఇక ఆ తర్వాత కూడా దొరకలేదు. ఇంకా పడి మొక్కలకి ఇప్పుడు నా చేలో కొంత మైనస్ ఉంది, ఇది చూడండి. ఇవన్నీ వీటిల్లో ఒక మొక్క ఉరకెత్తిపోతే కొన్ని మొక్కలేమో బొబ్బర వల్ల పికప్ కాల. నేను వాటి వల్లే కొంత నారు కోసం చూడటానికి నారు లేదు. ఇంకా ప్రస్తుతానికైతే ఇట్లా వదిలేసాను ఈ సంవత్సరం. కానీ ఉన్న మొక్కలు మాత్రం మీరు చూసుకున్నారు, నేను చెప్పేదేం కాదు, ఎక్సలెంట్గా ఉంది. నాకు కూడా వ్యవసాయాలు అంత నాలెడ్జ్ అయితే లేదు, కానీ ఉన్న నాలెడ్జ్ నేను దీన్ని ఎలా తీసుకొచ్చాను శ్రేష్టంగా. ఇంకా సీనియర్లు కనుక ఉన్న వాళ్ళు కనుక చేసుకోగలిగితే ఎక్సలెంట్గా ఇది ఎకరానికి 25 నుంచి 30 పైన ఇంచుమించుగా ఈజీగా.
ఈజీగా
కాయ చూసినా కానీ మీరు బ్రహ్మాండంగా ఉంది, తక్కువ టైంలో ఉంది.
తక్కువ టైంలోనే
లావు నల్లగా ఉంటది కాయ. గ్రీన్ చిల్లీ.
అక్టోబర్ నవంబర్, అక్టోబర్లో వేస్తే నవంబర్ డిసెంబర్కే ఇంత కాపుంటే
అక్టోబర్కే ఇంత కాపు వస్తే మామూలు సీజన్ ఎప్పుడు ఆగస్టు ఆ టైంలో కనుక వేయగలిగితే ఖచ్చితంగా వస్తాయి.
సెప్టెంబర్
30 క్వింటాల్స్ ఖచ్చితంగా చేయగలరు. ఏది ఫస్ట్ కనుక వేస్తే యావరేజ్గా వేయాలి, ప్లస్ కొంత నాలెడ్జ్ ఉండాలి.
30 యావరేజ్గా నాలెడ్జ్ ఉండాలి.
నాకు అంత నాలెడ్జ్ లేకపోయినా ఉన్న నాలెడ్జ్తో కొన్ని మీరు చెప్పిన సలహాల వల్ల, మీరు మొన్న చెప్పిన ఒక ఫార్ములా వేస్తే కొంచెం బెటర్గా తిరిగింది యాక్చువల్గా. కొన్ని ఇట్లా ఇట్లా ఉన్న మొక్కలు మీరు చెప్పిన తర్వాత ఇట్లా ఉన్న మొక్కలకి మీరు మనం ఫార్ములా చేసి కొట్టాం, ఎట్లొచ్చింది, ఇది ఆశ్చర్యం వేసింది.
కొన్ని మొక్కలు
కొన్ని మొక్కలు మొత్తం రాకపోయినా ఇలా ఉన్న మొక్క ఇలా వచ్చింది నాకు. సో ఇది దీని పికప్ రావడానికి దగ్గర దగ్గరగా ఇది కూడా కాయలుగా లేదు, దీనికి కూడా కాయలు సాక్కుంటూ వచ్చింది. అసలు మొన్నటి దాకా కాయలు లేవు.
కాయలు వస్తున్నాయి.
మరి దీనికి చూస్తే ఇంకా రాలేదు.
నాకు ఆ ఫార్ములా నచ్చింది. నేను నిన్న కూడా కొట్టాను.
వర్షానికి ముందు బొబ్బర్ సింటమ్స్ ఏమైనా కనపడ్డాయి? బొబ్బర్
కొబ్బరి సింటమ్స్ ఏం కనపడలేదు. వర్షం వచ్చిన తర్వాత ఎఫెక్ట్ వచ్చేసింది.
దెబ్బతిన్నది.
వర్షం తర్వాత నాకు ఇబ్బంది వచ్చింది. కానీ ఇదిగో ఆ ఫార్ములా మీరు చెప్పిన ఫార్ములా కొట్టిన తర్వాత ఇలా రికవర్ అయింది మొక్కలు.
రికవర్ అయింది.
మొత్తం రికవరీ కాలేదులే కానీ ఒక 10% 20% మొక్కలు కవర్ అయినాయి. చూడండి ఆ మొక్కలు, కాయలు, మీరు ఇచ్చిన సీడు, మీరు ఇచ్చిన సబ్జెక్టు, కాయ నా బ్లాకు. నేను పెద్ద మందులు ఏం కొడతాం, మీరు చెప్పిన కొన్ని మందులు కొడుతున్నాం. జనరల్గా అందరు కొట్టేదే కొడతా ఉన్నాను. ఇంతవరకు పురుగు కనపడలేదు, ఇంతవరకు ఒక్కసారి కనపడింది. ఆ పురుగు మందుకి ఒక్కసారి కొట్టాను నేను. ఇంకెంతవరకు పురుగు కనపడలేదు ఇంతవరకు. అది
సో మెయింటెనెన్స్ అనేది
యావరేజ్గా ఉంది.
యావరేజ్ చేశారు.
నేనైతే కంగారు పడి అన్నీ కొట్టానులే కానీ కొట్టిన తర్వాత పెద్దగానే అనిపించింది. దీనికి పెద్దగా ఇబ్బంది ఏం అనిపించలేదు. అది ఒక్క మొక్కే ఇంత ఉందంటే చేను కనుక ఈ రేంజ్లో కనుకుంటే సూపర్ ఉంటుంది.
చేనంతా అన్ని మొక్కలు బొబ్బ
చేనంతా కనుక పట్టుకుంటే రాలిపోద్ది కాయ అంతే.
కటింగ్ ఒకసారి ఒక పండుగ కోయించండి సార్ అక్కడ.
కట్టి కోయండి, కోసుకోండి, కోసుకోండి. ఈజీ
కటింగ్ అనేది చాలా సింప్లిఫైగా.
ఈజీ, పట్టుకుంటే రాలిపోద్ది.
తాలు ఏమన్నా ఉందా చూడండి.
తాలు కూడా ఏం లేదు. తాలు నాకు తెలిసి ఒక 1% ఉంటుందేమో ప్రస్తుతానికి.
ఇది పరిస్థితి. సో నష్టపోయి ఇంతకుముందు అకిరా వల్ల నష్టపోయిన రైతుకి మళ్ళీ మనం ఉన్న వాటిలో మంచి సీడ్ ఇచ్చి కనీసం లాభం రాకపోయినా ఆ నష్టాన్ని పూరించే ప్రయత్నం చేయాలని.
నన్నైతే ఇప్పుడు వాటికి ఈ ఉన్న క్రాప్ మాత్రం నష్టపరచదు. అప్పు అంతా పోయింది, అప్పు మాత్రం పోయింది, లాభాల్లో ఉండదు.
అప్పు పోయిద్ది. గతంలో
లాభం రాకపోయినా ఈ నష్టం పూడ్చిద్ది.
పోయిన నష్టం అంతా
పొడిచిద్ది.
ఆ ధైర్యం ఉంది. ఆ ధైర్యంతో ఇంకొంచెం మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకేదన్నా తగిలితే ఇంకొంచెం క్రాప్ వచ్చి దీనికి కొంచెం మీరు చెప్పిన సజెషన్స్ ఏదన్నా మంచి ఫార్ములా కనుక, మొన్న చెప్పిన ఫార్ములా అలా అయింది, ఇంకొక ఫార్ములా కనుక ముందుకు కనుక చేయగలిగితే నెక్స్ట్ ఇయర్కి దీన్ని నేను చేయటానికి ముందుకెళ్తాను.
ఇంకా ముందుకెళ్తారు.
ఖచ్చితంగా మిగతా రైతులు కూడా చేసుకోవచ్చు.
సజెషన్
నేనైతే సజెషన్ చేస్తాను, నాకంటే బెటర్గా చేయండి.
ఇంకా మంచిగా రిజల్ట్ వస్తుంది.
నేనంటే కొంత తక్కువ అవగాహన తక్కువ,
అవగాహన.
సమయానికి మనీ కానీ.
సమయానికి నాకు లేకపోతే ఉండి చేయలేక, నాకు కుదరక అట్లా అయితేనే ఇట్లా ఉంది. అదే 24 అవర్స్ అదే ఫీల్డ్ కనుక ఉండి అదే లైన్లో కనుక ఉన్నట్టయితే చక్కగా ఫార్మేషన్ చేస్తే పెద్దగా పెట్టుబడి కూడా అవసరం లేదు నాకు తెలిసి దీనికి.
కష్టం.
సో డైరెక్ట్గా చెప్పాలంటే అంతకు ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఈ జనవరిలో కూడా చూడు మనకి వర్షం ఎఫెక్ట్ చాలా ప్రాంతాలు పడ్డది. ఎంత మొత్తుకున్నా పూత రావట్లేదు. ఇది పూత వస్తుంది, పూత పింద అవుతుంది, కొత్త పూత కనబడుతుంది.
రైతు మాటల్లోనే మనకు అర్థమవుతుంది ఎంత సాటిస్ఫాక్షన్ గా ఉన్నారో.
నేనైతే సాటిస్ఫాక్షన్ బెటర్ then.
అప్పులైతే తీరతాయి, పెట్టుబడి అయితే వచ్చింది, పెట్టుబడి వస్తుంది.
అప్పులైతే తీరుతాయి చాలు, ఇంకా అంతకుమించి పెట్టుబడి వస్తుంది. నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా ముందుకెళ్తాం.
నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేస్తారు?
నెక్స్ట్ ఖచ్చితంగా సేమ్ ఇదే వేద్దాం అనుకుంటున్నా.
మళ్ళీ ఇదే
జీరో నుంచి వేద్దాం అనుకుంటున్నా, మొదటి నుంచి వేద్దాం అనుకుంటున్నా.
మొదటి నుంచే.
అయితే ఏంటంటే నాందారి 327 అకీరా వేసిన సీడు అయితే నాకు అట్లా అవగాహన లేదు. షాప్కి వెళ్ళి తీసుకోవడం జరిగింది. బట్ కొంత నష్టపోయాను. ఆ నష్టాన్ని ఇది పూడ్చిద్ది అని ధైర్యం ఉంది ఇప్పుడు.
ఇప్పుడైతే ఆ నష్టానికైతే మాత్రం ఇప్పుడు
ఆ నష్టాన్ని ఈ సీడ్ లేదా సెకండ్ క్రాప్లో
వాస్తవంగా మన రైతులు చాలా మంది కొన్ని తోటలు మధ్య మధ్యలో పీకేసుకోవడం, బొబ్బరి వల్ల వాటి వల్ల పీకేసుకోవడం జరిగింది. ఆ టయానికి గనక ఒకవేళ నష్టం వచ్చిన మీరు ఎంచుకున్న విత్తనం ఏదైనా సరే కొద్దిగా మనకి నష్టం అనిపిస్తే వెంటనే తీసేసి రెండో పంటకి చేసుకోవచ్చా సార్?
ఖచ్చితంగా దొరికితే మాత్రం వేయచ్చు, దొరికితే ఖచ్చితంగా వేయచ్చు.
దొరికితే వేయొచ్చు.
ఇంక వేరే విత్తనాలు నాకు తెలియదు కానీ మీరు చెప్పిన సజెషన్ ప్రకారంగా అయితే ఇది మాత్రం బెస్ట్, సక్సెస్ అయింది నా వాటికి.
ఇదైతే మీకు సక్సెస్ అయింది. వాస్తవంగా పెదగొరపాడులో కొన్ని విత్తనాలు సక్సెస్ కావట్లేదండి, అది మనకు తెలుసు. గతం నుంచి మనం అనేక యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా ద్వారా కానీ మనం చూడటం. కాయ కూడా మంచి సైజు, చేతిలో పెట్టుకుని సార్ ఒకసారి కాయ చూపిద్దాం. కాయ కూడా బాగుంది, కాయ కూడా బాగుంది, కటింగ్ బాగుంటది. ఇప్పుడు కూడా పూత వస్తుంది, బాగుంది. చేత ఇత ఇది థాయిలాండ్ కంపెనీ వాళ్ళు పక్కాగా చెప్పారు, మంచి వైరస్ టాలరెన్స్, ముందు నల్లి నల్ల తరపున తట్టుకుంటది. అయితే రైతుకైతే కనీసం 30 క్వింటాలు అయితే యావరేజ్గా ఉంటాయి అన్నారు. మీకు పెట్టుబడులు వచ్చేసినట్టే.
ఖచ్చితంగా పెట్టుబడి వచ్చేస్తుంది.
మరి ఇంకా ముందుంది కాబట్టి కాలం, దానికి కూడా మనం మీరు కష్టపడి చేయండి. ఇప్పుడు దీనికి ఎక్కువ మీరు న్యూట్రిషన్స్ కుదిరితే సీజ్మేట్, అలెక్టో, జంప్ ఒకసారి, పోలీస్ ఒకసారి, లేదా పెగాసస్ ఒకసారి కొద్దిగా న్యూట్రిషన్స్ మెయింటైన్ చేయండి. కొద్దిగా బలం కట్టలు కూడా ఈ నైట్రోజన్ అవి పెట్టే ప్రయత్నం చేయండి. అయితే ఓవరాల్గా అయితే రైతుకైతే ఈ చేత అనేది లేటుగా వేసుకున్నా సరే ఒక మంచి సంతృప్తిని ఇవ్వగలిగింది.
లేట్గా వేసుకున్న కొంత బెస్ట్, అప్పులు తీర్చిద్ది అంత మట్టి గ్యారంటీ.
అప్పులై తీర్చిద్ది. అదే అండి పరిస్థితి. మనకి వాస్తవంగా కొన్ని రకాలు కొంతమంది మనం కొన్ని రకాలు వేసుకున్న తర్వాత బొబ్బర వచ్చో నల్లి వచ్చో వదిలేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత పోలిచ్చానో ఏదో ఒకటి వేసుకోవడం జరుగుతుంది. కానీ దాన్ని ముందుగానే గమనించి మనం ఇది మనకు అవ్వదు, దీన్ని తీసేసి ఇంకేమైనా ఆప్షన్స్ ఉందని చెప్పేసి చూసుకొని ఇటువంటి రకాలు కనుక మనం వేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఇటువంటి ఈ స్థాయిలో ఉంటుంది. ఇంకా ఇవన్నీ బొబ్బర ఇవన్నీ చావుపాదుల మొక్కలు, అదే అన్ని ఆ రోజు చావు మొక్కలు తెచ్చుకుని ఏ మొక్కలు తెచ్చుకుని వేసుకోగలిగినట్టయితే వాళ్ళ సార్ దాదాపు 50 క్వింటాల వరకు ఉండేవాళ్ళే. ఈ 2 ఎకరాల్లో యావరేజ్గా 50 క్వింటాలు, రెండో పంట కింద 50 క్వింటాలు అంటే మనకి 5 ఇంటూ 15,000 వేసుకున్న మన 7.5 లక్షల వరకు ఉంటుంది. సో నష్టం పోవడమే కాకుండా లాభాల్లో కూడా ఉండొచ్చు. ఈ అందులో ఈ పెదకూర ప్రాంతానికి ఈ స్థాయిలో ఉందంటే ఇంకా ఆర్మూర్ బెల్ట్లు కొన్ని ఉన్నాయి. ఆర్మూర్ బెల్ట్లు ఆ రకాల ఆ ప్రాంతం వాళ్ళకైతే ఇంకా టాప్లో ఉంటుందని నా అభిప్రాయం. అంతేనా సార్?
అంతే,
అందులో ఇక్కడ మన చుట్టుపక్కల చూస్తే తోటలు ఎలా ఉన్నాయి సార్?
మొత్తం వైరస్.
మొత్తం వైరస్సే, పక్కది వైరస్సే, కింద పక్క వైరస్సే, మన చేను పక్క కూడా వైరస్.
మా చుట్టుపక్కల అది వైరసే, అది వైరస్, ఇది ఇటు సైడ్ ఉన్నది అది వైరస్, అది బొబ్బరే,
ఈ 4 పక్కల వైరస్, ఒక మూల మాత్రం క్లాసిక్ ఉంది.
మొత్తం బొబ్బరే.
పెదకూర ప్రాంతానికి, ఈ పెదకూరపాడు ప్రాంతానికి క్లాసిక్ ఒకటి నంబర్ 1 అయితే ఇది కూడా నంబర్ 1.
<coughs> వేసుకోవచ్చు.
క్లాసిక్తో పాటు వేసుకోవచ్చు. అదే సమయం ముదురు తోటకి ముదురు సమయం కనుక వేయగలిగితే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. మెయింటెనెన్స్ కూడా పెద్దగా లేదు. పెద్దగా చేసే వాళ్ళకి ఎంత పెద్దగా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు. పెదకూరపాడికి నాకు తెలిసి 2 విత్తనాలు సెట్ అండి. ఒకటి క్లాసిక్, రెండోది చేయాతాయి కంపెనీని విజయ్. ఈ రెండు మనం అదన్నా 14,000 12,000 నడుస్తుంది క్లాసిక్, ఇది 15,000 16,000 నడుస్తుంది. సో సమానంగా నడిచిన ఇబ్బంది లేదు. క్రాప్ ఎక్కువ ఉంటుంది, దిగుబడి ఎక్కువ ఉంటుంది. ఈ సమయంలో కూడా ఫ్లవరింగ్ వస్తుంది. మెయింటెనెన్స్ కనుక చక్కగా చేయగలిగితే ఎంత బాగుంటుందో, ఫ్లవర్ వస్తుంది. పూత అన్ని పూతలకు పైకి ఉంటే ఈ పూతలు కిందకు ఉంటాయి. పూత లేనట్టుగానే ఉంటుంది, కానీ ఖచ్చితంగా అవుతుంది. పోషక లోపాల డెఫిషియన్సీ ఉండదు.
<coughs>
ఏ చెట్టు చూసుకున్నా చూడు బ్రహ్మాండంగా ఉంటుంది. చెట్టు నిండా ఈ చెట్టు చూస్తే చూడండి, ఈ విధంగా కాయటం అంటే మామూలు కాదు. వెనక చిక్కైన వేసుకోవచ్చు, ముందు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో ఈ దిశగా మన రైతులకైతే ఇప్పుడు ఆర్మూరు సెగ్మెంట్కి సంబంధించి one of the replacement best choice Vijay చేతాయి నుంచి. సో ఈ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఇలాగే మన రైతులాగే కొంచెం మల్టిపుల్గా ధైర్యంగా ఆలోచించి నష్టపోయిన చోటే మనం మళ్ళీ అక్కడ లాభం తీసుకురావాలి. ఆ నష్టాన్ని పూరించుకునే ప్రయత్నం తెలివిగా చేయాలని కోరుకుంటూ అనేక మంది రైతులకి ఈ పెదకూరపాడు ప్రాంత పరిసర ప్రాంత రైతులకి ప్లస్ అనేక మన ఏపీ తెలంగాణలో రైతులకి ఒక ధైర్యం లాంటిది, ఒక మార్గదర్శకంగా మన రైతు మారారు. అప్పుడు ఆ రోజు కూడా చెప్పాను, ఇంకా ఈ ఒక్కటే మనకి చండాలం కనబడుతున్నాయి కానీ అచ్చం చేతాయి మొక్కలైతే ఇంకా
వర్షం వల్ల ఎఫెక్ట్ వచ్చింది ఇవన్నీ.
అది కూడా వర్షం వల్ల డ్యామేజ్ అయింది. ఆ వర్షం కొంతమందిని కొన్ని చోట్ల తోటలు పీకేశారు, కొన్ని చోట్ల వదిలేశారు ఉన్న కాయలు కోసుకొని. కానీ ఇవి అట్లా లేకుండా ఆ బొబ్బరి మొక్కలు కూడా కాయలు పడుతున్నాయి, కాయలు పడి ఉన్నాయి. సో తోట కూడా చూస్తే మనకి పర్లేదు. సెకండ్ క్రాప్కి కూడా ఆ వర్షం పడకపోతే ఇంకా టాప్లో ఉండేది. వర్షం పడ్డా కూడా ఈ స్థాయిలో ఉందంటే ఈ మనం వేసుకోదగ్గ విత్తనం అనేది నా అభిప్రాయం. ఒక రైతు అభిప్రాయం కూడా వేసుకోవచ్చు సార్ మన వాళ్ళందరూ.
వేసుకోవచ్చు, దీన్ని మాత్రం వేసుకోవచ్చు.
దీని మరి నెక్స్ట్ 2 ఎకరాలు వేస్తారు సార్?
ఖచ్చితంగా 2 ఎకరాలు
2 ఎకరాలు. మళ్ళీ ఇదే 2 ఎకరాలు ఇదే ప్లేస్లో
సేమ్. అప్పు కనుక పోయిద్ది, మళ్ళీ వేస్తాం, ఖచ్చితంగా వేస్తాం,
అప్పు పోయిద్ది. అప్పు తీర్చింది కాబట్టి అప్పు తీర్చే వాళ్ళు సార్కి ఇక అంతకుముందు 2 లక్షలు అప్పు అయింది.
మళ్ళీ ముందుకెళ్తాం.
అదే నా దగ్గర తీసుకుంటే అది రోజు రోజు వడ్డీ పెరుగుతుంది. ఇంకొకళ్ళ దగ్గర తీసుకున్న 5 రూపాయలు 6 రూపాయలు వడ్డీ, నేను 2 రూపాయలకి ఇచ్చిన రూపాయికి ఇచ్చిన వడ్డీ వడ్డీ ఒకరోజు అది భారంగా మారుతుంది. కానీ భూమిని నమ్ముకొని, మంచి విత్తనాన్ని నమ్ముకొని, మెయిన్ భూమిని నమ్ముకొని విత్తనాన్ని నమ్ముకొని ఆ భూమి మీద ఆధారపడ్డాడు కాబట్టి ఆ భూమి మళ్ళీ ఇప్పుడు ఆ రైతు గారి అప్పు తీరుస్తుంది. ఆ ధైర్యం అనేది ఆ రైతు మనసులో ఉంచి ఆ కళ్ళలో నుంచి వస్తుంది. కాబట్టి మనం భూమిని నమ్ముకున్నప్పుడు దానికి ఖచ్చితమైన విత్తనాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడే ఈ రైతులాగా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఇవాళ మన రైతులు చాలామంది ఎంత బాధల్లో ఉన్నారంటే అది మనం చెప్పుకోలేము. అనుభవిస్తున్న రైతులకు తెలుసు. మిరప వల్ల చిన్న పంటలు అయితే ఏం కాదు, కానీ లక్షల్లో ఉండే పంటలు కాబట్టి మీరు 2 లక్షలు ఎవరు ఇస్తారు? అకిరా 2 ఎకరాలు వేశారు, అంత మళ్ళీ పెట్టుబడులు 3 to 7 అది కూడా దెబ్బతిన్నది వర్షానికి.
327 ఎకరం.
ఆ 2 లక్షలు ఎవరు ఇస్తారు? భూమి ఇచ్చింది. సో భూమి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ మోసపోరు. అందులో దానికి మంచి విత్తనం ఇవ్వగలిగితే మనం తప్పకుండా సేఫ్ జోన్లో ఉంటాం. సో మనల్ని ఎవరు బాగు చేయరు, మనల్ని మనమే బాగు చేసుకోవాలి, మనల్ని మనమే పైకి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. So thank you, thank you so much.